Welcome to MAHA LEAKS NEWS. Vizianagaram జిల్లా కొత్తవలస మండలంలో దెందేరు, గనిశెట్టిపాలెం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేసిన ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ప్రజా సంక్షేమమే వైఎస్ఆర్సీపీ అజెండా అని రాజకీయాలకు అతీతంగా కుల మత పార్టీలు చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందించిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికే దక్కుతుందని కడుబండి శ్రీనివాసరావు అన్నారు. శనివారం సాయంత్రం కొత్తవలస మండలం గనిశెట్టిపాలెం, దెందేరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు జనం కోసం నిలబడ్డ జగనన్న ముఖ్యమంత్రిని చేస్తేనే సంక్షేమం జరుగుతుందని అన్నారు. మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో ఎస్కోట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న నన్ను, విశాఖ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోపమ్మ, జడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, మండల పార్టీ అధ్యక్షుడు ఒబ్బిన నాయుడు, మండల జేసీఎస్ ఇన్ఛార్జ్ బొంతల వెంకట్రావు, మేళాశ్రీ అప్పారావు, మాజీ పీఎస్సీఎస్ అధ్యక్షులు గొరపల్లి రవికుమార్, స్థానిక నాయకులు దెందేరు గ్రామ సర్పంచ్ విరోతి వెంకటరమణ, ఎంపీటీసీ వెలగల వెంకటరమణ, నరసింగారావు, గొర్రె శ్రీనివాసరావు, ముసలినాయుడు, గనిశెట్టిపాలెం సర్పంచ్ జామి ఈశ్వర్రావు, నాగేశ్వరరావు మరియు మండల యువజన అధ్యక్షుడు ఐతంశెట్టి అనిల్, కొత్తవలస సర్పంచ్ రామస్వామి, పనిగంటి చల్లయ్య, ఆదిరెడ్డి అప్పన్న, పిఎస్ఎన్ పాత్రుడు, పిల్ల భీష్మ, భూషాల దేముడు, విరోతి కొండలరావు, మాధవరావు, మదీన అప్పలరాము, సింగంపల్లి గణేష్, పైడం నాయుడు, గంతకూర రమణ, ఐతంశెట్టి శ్రీనివాసరావు, గొల్లలపాలెం రామునాయుడు, మంగళపాలెం సాల్మన్ రాజు, కారుమూరి కృష్ణ, స్థానిక నాయకులు మరియు మండలంలోనే ఉన్న వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్న.
ఎహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా గిరా అరరర గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. తాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. పల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను ఎల్ల సేవ గుణము గల్ల మన జగనన్న. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్త మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ.
ఐదు వందల రూపాయలు. ఇలాగే చెన్నై వెళ్ళండి, మన రాష్ట్రం దాటాడు వెయ్యి రూపాయల పెన్షను. భారతదేశంలో ఎక్కడా కూడా మూడు వేలు పెన్షన్ రావడం లే. అంత గొప్పగా పరిపాలన అందించారు. సో ఆ పెన్షన్లతో పాటు ప్రతి ఒక్క కుటుంబానికి వెళ్ళినప్పుడు, అమ్మ మీ ఇంట్లో ఏమేమి పథకాలు వస్తున్నాయంటే, బాబు మా ఇంట్లో పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి పథకం వస్తుందని చెప్పేవారు. అమ్మఒడి పథకం కూడా ఒక్క జగనన్న మాత్రమే ఇస్తా ఉన్నాడు.
మా రికార్డు అలా ఉండడం వల్ల మరి ఇంకేమో తెలియదు. ప్రధానంగా ఈ నదుల అనుసంధానం కాలువ మా గ్రామాన్ని తినేస్తుంది సార్. ఆ సమస్య కోసం ఇప్పుడు తమరు కలెక్టర్ ఆఫీస్లోనూ ఎంఆర్ఓ ఆఫీస్లోనూ మాట్లాడి కనీసం మాది కన్వర్షన్ చేసుకునే అవకాశం మాకు కల్పించాలంటే ఎల్పి నంబర్ని ఎల్ వన్ బిల్గా మార్చడానికి మాకు ఆ అవకాశం. ప్రధాన సమస్య మాకు మా గ్రామంలో సెంటు పదకొండు వేలు సార్ గవర్నమెంట్ రేటు, అది మార్కెట్ రేటు నాలుగు లక్షలు సార్. మేము ఎంత లాస్ పోతామో చెప్పవసరం లేదు, ప్రాణాలు పోతాయి, మా ఊరు పోతాయి, మా జీవితాలు పోతాయి. ఈ సమస్యని ఎన్నికల తర్వాత అని చెప్పకుండా దయచేసి దాన్ని ఇప్పుడే దానికి ఏదో మీరు మీ వంతు సాయం చేస్తారని కోరుతున్నాను సార్.
ఇప్పుడు.
శాసనసభ్యులు మన కడుబండి శ్రీనివాసరావు గారికి, అలానే సభాధ్యక్షులు మన జామేశ్వరరావు గారి సర్పంచ్ జామేశ్వరరావు గారికి, అలానే ఎంపీటీసీ పావని గారికి, అలానే మన ఎంపీపీ నెల్లిశెట్టి గోపం గారికి, వైస్ ఎంపీపీ మెలస అప్పారావు గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ ఒబ్బిని నాయుడు గారికి, అలానే వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య క్యాడర్, మన వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలకు, అలానే ముఖ్యంగా గనిశెట్టిపాలెం గ్రామ ప్రజానీకం, మహిళలకు, యువకులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, నిజంగా ఈరోజు గనిశెట్టిపాలెం గ్రామంలో చూపించిన ఆ సాదర స్వాగతాన్ని చూసి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మనం మే పదమూడవ తారీఖున మనకి ఎన్నికలు జరపబడుతుంది. దానిలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి మేమంతా కూడా రావడం జరిగింది. ఈ రోజు గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారైన కడుబండి శ్రీనివాసరావు గారికి ఎంతటి ఆదరాభిమానాలు చూపించారో, అలానే రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో కూడా రెండోసారి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీ కడుబండి శ్రీనివాసరావు గారిని, అంటే మన ఎంపీగా పోటీ చేస్తున్న మన శ్రీమతి సత్యబాబు గారు సతీమణి గారైన శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఈ ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ మనకి ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా సుమారుగా నైన్టీ ఎయిట్ పర్సెంట్ అన్ని హామీలను నెరవేర్చిన ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందమ్మా. ఎమ్మెల్యే గారు గతంలో కూడా ఈ గ్రామానికి ఇచ్చేసి గడప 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 కార్యక్రమంలో ప్రతి ఇంటిని కూడా గడప ముందుకే పాలన అంటే ఏంటో చూపించి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారంగా ప్రతి ఇంటి గడపని కూడా తట్టి ఏ ఇంటికి ఏ సమస్య ఉన్నదండి అన్ని కూడా చూడటం జరిగింది. మంచిగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో మనకి అయితే ఆయన ఏదైతే హామీ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి అందులో భాగంగా ఒక యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి పథకాలన్నీ కూడా మన ఇంటికే మన చేర్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందమ్మా. ఏది కూడా కులానికి కానీ మతానికి కానీ రాజకీయానికి కానీ అన్నిటికీ అతీతంగా అర్హుల అర్హత ప్రామాణికంగా సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ కూడా మన ఇంటి ముంగిటిగా ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దక్కుతుంది. గతంలో మీ ఇంటికి గతంలో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా అప్పటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా హామీలు అయితే ఇచ్చారు. హామీలు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్క హామీని నెరవేర్చుకున్న ప్రజలందరినీ మన ముఖ్యంగా మన మహిళా సోదరిమణులందరినీ కూడా మోసం చేయడం జరిగింది. అప్పట్లో అప్పటి
రేపు మనకి బొత్స ఝాన్సీ గారు ఎంపీ అవుతారు. ఈ అంశం మీద ఖచ్చితంగా నూటికి కోటి శాతం ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడతాము. ఎన్నికలైన తర్వాత గ్యారంటీగా మీకు న్యాయం చేయడానికి నాతో పాటు ఝాన్సీ లక్ష్మి గారు మన ఎంపీ ఎంపీ గారు ఉంటారు, మన మంత్రి గారు ఉంటారు. తప్పనిసరిగా ఈ సమస్య అయితే మీకు పరిష్కారం చేస్తాము. ల్యాండ్ కన్వర్షన్ గురించి అయితే కలెక్టర్ గారితో మాట్లాడతాము. అదైతే ఆల్రెడీ మాట్లాడటం జరిగింది. నేను మంత్రి గారి దృష్టి కూడా తీసుకుని వెళ్తాను. తప్పనిసరిగా సీను అడిగిన సమస్య అయితే తప్పనిసరిగా పరిష్కారం చేయడానికైతే అన్ని ప్రయత్నాలు చేస్తాం. ఓకేనా? Thank you. Shrimati Botsa Jhansi Lakshmi గారికి మా ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించమని కోరడానికి ఈరోజు మీ గనిశెట్టిపాలెం గ్రామం వచ్చాం. అయితే మీ సర్పంచ్ గారు చెప్పారు, మా ఊరు రానక్కర్లేదు సార్, మీకు మంచి మెజార్టీ తీసుకొస్తాము, మీరు మా ఊరు కాకుండా మీరే మిగతా గ్రామాలు చూసుకోండి అని చెప్పారు. కాకపోతే మీ ఊరు ఎందుకు వచ్చాను తెలుసా? మీ ఊరు వచ్చి మిమ్మల్ని అందరినీ చూస్తే బ్రహ్మాండమైన ఉత్సాహం వస్తుంది నాకు ప్రచారానికి నియోజకవర్గం అంత అని చెప్పి మీ దగ్గర ఉత్సాహం కోసం మీ దగ్గరకు వచ్చాను. నేను అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువగానే ఈరోజు అద్భుతమైన ఆదరణ మీరు చూపించినందుకు మీకు, అదే మీ నాయకుడు మన ఈశ్వరరావు గారికి, నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ ఎంపీపీ గారు గోపమ్మ గారు, మన జడ్పీటీసీ గారు శ్రీదేవి గారు, పెద్దలు మేళ సప్పారావు గారు, మన సర్పంచ్ గారు రామస్వామి గారు, పై ఓటు ఎందుకు వేయాలి, మళ్ళీ జగనన్న ఎందుకు ముఖ్యమంత్రి కావాలి అని ఒక్కసారి మనం అందరం ఆలోచిద్దాం. ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబాలు ఏ విధంగా ప్రభుత్వం నుంచి పథకాలు అందుకున్నాయి? పంతొమ్మిది ముందు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం హయాంలో మీ కుటుంబాలకి ప్రభుత్వం నుంచి ఏమి మేలు జరిగిందని ఒక్కసారి పోల్చుకుంటే చాలు.
నేను కూడా కలిసి ఉన్నాను. నా సంగతి తెలుసు, మీ సంగతి నాకు తెలుసు. ఎలా చేసుకెళ్తానో ఈ గ్రామాన్ని అందరికీ తెలుసు. దాన్ని బట్టి మనం చేయవలసింది ఏంటంటే మనకు కావాల్సిన నాయకులు సమస్య అనగానే వెళ్ళి చెప్పగానే ఆదరించే నాయకులు మనకున్నారు కాబట్టి తప్పనిసరిగా మన ఇప్పుడు చెప్పారు పార్టీ ప్రెసిడెంట్ మన ఒబ్బు నాయుడు గారు చెప్పారు, ఇలా మీ గ్రామ సమస్య అనగానే ఎమ్మెల్యే గారికి చెప్పగానే ఆ ఇసురా ఏముందిరా చెప్పు ఏంటంటే వెంటనే ఫోన్ చేసి పలానా సమస్య క్లియర్ చేసి పరిస్థితి. అందుకే మీ అందరి దగ్గర సమస్య ఉంది, ఏ రోడ్డు కావాలి, మనకి ఏంటి సమస్య ఉంది, లేకపోతే మంచినీటి ప్రాబ్లం.
ముఖ్యంగా గనిశెట్టిపాలెం గ్రామ ప్రజానీకం, మహిళలకు, యువకులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, నిజంగా ఈరోజు గనిశెట్టిపాలెం గ్రామంలో చూపించే ఆ సాదర స్వాగతాన్ని చూసి చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మనం మే పదమూడవ తారీఖున మనకి ఎన్నికలు జరపబడుతుంది. దానిలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి మేము అంతా కూడా రావడం జరిగింది. ఈ రోజు గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారైన కడుబండి శ్రీనివాసరావు గారికి ఎంతటి ఆదరాభిమానాలు చూపించారో, అలానే రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో కూడా రెండోసారి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీ కడుబండి శ్రీనివాసరావు గారిని, అంటే మన ఎంపీగా పోటీ చేస్తున్న మన శ్రీమతి సత్యబాబు గారు సతీమణి గారైన శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఈ ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ మనకి ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా సుమారుగా నైన్టీ ఎయిట్ పర్సెంట్ అన్ని హామీలను నెరవేర్చిన ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందమ్మా.